Anakapalli జిల్లా నర్సీపట్నం లక్ష ప్రమిదల దీపారాధన కరపత్రాన్ని ఆవిష్కరించిన స్పీకర్ అయన్నపాత్రుడు. శ్రీషిరిడి సాయి ఆలయం నూతన కమిటీ సభ్యుల నియామకం. నర్సీపట్నంలోని ఇందిరా మార్కెట్ వద్దగల శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ నూతన కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ నూతన అధ్యక్షులుగా పెడిరెడ్ల చింతల పాత్రుడు చింతూ, ఉపాధ్యక్షుడుగా బొంతు రమేష్, కార్యదర్శిగా వేగిసాని రాజు, కోశాధికారిగా ఈశ్వరరావు, నూతన కమిటీ సభ్యులుగా కోట్ని రాజశేఖర్, కొడవటి గోపి ఇతర సభ్యులు నియమితులయ్యారు. అనంతరం ఈ నెల ఇరవై తొమ్మిదిన నిర్వహించనున్న భీష్మ ఏకాదశి వేడుకలు, ఇరవై నాలుగో లక్ష ప్రమిదల దీపారాధన మహోత్సవ కరపత్రాన్ని రాష్ట్ర శాసనసభాపతి చింతకాయల అయన్నపాత్రుడు స్పీకర్ క్యాంప్ కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ జనవరి ఇరవై తొమ్మిదిన ఉదయం నుండి బాబా వారికి ప్రత్యేక అభిషేకాలు, అన్నసమారాధన ఉంటాయని తెలిపారు. సాయంత్రం ఐదు గంటలకు ఎన్టీఆర్ మినీ స్టేడియంలో అత్యంత వైభవంగా లక్ష ప్రమిదల దీపారాధన, సామూహిక విష్ణు సహస్రనామ పారాయణ జరుగుతాయని పేర్కొన్నారు. భక్తులందరూ ఈ వేడుకల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అండి. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున గురువారం నాడు షిరిడీ సాయిబాబా ఆలయ ప్రాంగణంలో నర్సీపట్నంలో భీష్మ ఏకాదశి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఘనంగా చేస్తూ ఉంటారు, మీ అందరికీ తెలుసు. అలాగే ఈ సంవత్సరం కూడా కమిటీ సభ్యులందరూ పెద్దలందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా భారీ ఎత్తున ఘనంగా చేయాలని చెప్పి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ రోజు భక్తులందరూ కూడా నర్సీపట్నం ఏరియాలో కానీ నర్సీపట్నం ప్రాంతంలో ఎక్కడ ఉన్నా సరే వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. అదే రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ కార్యక్రమాలు ఉంటాయి. మేలుకొలుపు కానీ, హోమం కానీ, నిత్య పూజ కానీ అన్నీ జరుగుతాయి ఆ రోజుని. ఆ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతం చేసి బాబా గారి ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటల నుంచి, అదే రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఎన్టీఆర్ స్టేడియంలో బాబా గారి గుడి పక్కనే ఉన్న స్టేడియంలో దీపారాధన కార్యక్రమం, లక్ష ప్రమిదలతో దీపారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగే ఘనంగా చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో అందరూ వచ్చి, అందరూ అంటే దంపతులు కూడా, భార్యాభర్తలు కూడా పాల్గొని దీంట్లో ముఖ్యంగా లక్ష దీపారాధనలో మహిళలు ఎక్కువ మంది పాల్గొని అందరూ కూడా దీపాలు వెలిగించే కార్యక్రమం తీసుకుని బాబా గారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకున్నానండి. తప్పనిసరిగా అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Yeah.